ప్రవీణ్ పగడాల మృతి చెందడానికి ప్రధాన కారణం ఏంటి? ఆయన ఇప్పుడు మాకు థ్రెట్స్ ఉన్నాయి అని చెప్తూ ఉన్నాడు అని వీళ్ళు చెప్తున్నారు. మరి థ్రెట్స్ ఉన్నాయని ఫీల్ అయ్యే వ్యక్తి సింగిల్ గా టూ వీలర్ మీద రాత్రిపూట హెడ్ లైట్ లేకుండా ఎందుకు ప్రయాణం చేయాలి? ఎందుకు అంత రిస్క్ చేయాలి? తప్పిదం ఎవరిది? ఇప్పుడు ఏదైతే సంఘటన జరిగిందో ఆ సంఘటన ప్లేస్ ఆపోజిట్ లో ఒక పెట్రోల్ బంక్ ఉంది. ఒకవేళ మర్డర్ చేసే వాళ్ళు ప్లాన్ చేసి ఉంటే గనక ఒక పెట్రోల్ బంక్ ఆపోజిట్ ప్లేస్ లో ప్లాన్ చేస్తారా? ఎందుకంటే ఆ పెట్రోల్ బంక్ లో సీసీటీవీలు ఉండటానికి అవకాశం ఉంటుంది, ఉంటాయి కదా ఖచ్చితంగా. మరి సీసీటీవీల పరిధిలో ఎవరైనా మర్డర్ ప్లాన్ చేస్తారా? అసలు కొంచెం ముందో వెనక ప్లాన్ చేస్తారు కదా. ఆ ఫుటేజ్ లో కూడా ఈ టూ వీలర్ ఇలా దూసుకుంటూ రోడ్డు కిందకి వెళ్ళిపోయింది, అక్కడ ఆ దుమ్ము ధూళి లేచింది, ఇది కనపడుతుంది. మొత్తం ఫుటేజీలో రాత్రి అంతా కూడా మనం పరిశీలించినా అక్కడ ఇంకొక వెహికల్ ఆగినట్లుగా కానీ, లేదా కొందరు మనుషులు కాలినడకన వచ్చి అక్కడక్కడ తచ్చాడినట్లుగా కానీ, అసలు వేరే వ్యక్తి కదలికలు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడా లేవు. ఒకవేళ అది హత్య అయితే అదృశ్య రూపంలో వచ్చి ఎవరైనా చంపేశారా? ఏ ఆధారాలతో ఇది హత్యే అని చెప్పి వీళ్ళు నిర్ధారణ చేయాలి, నిర్ధారణ చేసేస్తున్నారు. అన్నీ కూడా నెగిటివ్గా ఉన్నాయి కదా.